విశాలమైన వాతావరణం, ఒక విల్లా చూసారా, ఒక అద్భుతంగా ఉంటుంది. చుట్టూ పచ్చటి వాతావరణం, మంచి పూల మొక్కల మధ్యలో ఈ విల్లాని అమ్మకానికి పెట్టారు. ఈ అద్భుతమైన విల్లా ఎవరు సొంతం చేసుకుంటారో కానీ చాలా అదృష్టవంతులు. చూడండి, కెమెరా లోనికి వెళ్తుంది. చాలా చక్కటి ఫర్నిచర్ తో కూడుకున్న విల్లా. కెమెరా లోనికి వెళ్ళిపోతుంది. చూసారా, ఫ్రంట్ వ్యూ. జై శ్రీకృష్ణ అంటూ మనకి స్వాగతం పలుకుతుంది. ఒక అద్భుతమైన ఆహ్లాదమైన హాల్. ఆ పక్కనే మంచి లిఫ్ట్ లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది. ఇకపోతే ఈ హాల్లోకి వెళ్తున్నాం. ఈ హాల్ మొత్తం ఎంత విశాలంగా ఉంటుందంటే ఫుల్ ఫర్నిష్డ్ అనమాట. మనకి ఎలా అయితే కనిపిస్తుందో ఈ రకంగానే టోటల్గా అమ్మేస్తారు. మీరు వచ్చినాక ఇంటీరియర్ డిజైన్ చేసుకోవాలి అనే ఒక థాటే మీకు ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ యొక్క డైనింగ్ హాల్, డైనింగ్ హాల్ ఆనుకునే అటాచ్డ్ బాత్రూమ్ ఒకటి ఉంటుంది. దాని ఎదురుగుండా ఒక మంచి బెడ్రూమ్ కూడా ఉంటుంది. ఆ బెడ్రూమ్లోకి వెళ్తున్నాం చూడండి, విత్ బెడ్స్, చక్కటి ఫర్నిచర్ నీట్గా చేసి ఉంచారు. మనం అలా సూట్ కేసుతో ఇంట్లోకి వచ్చేస్తే చాలు, హ్యాపీగా ఉండొచ్చు. చాలా చక్కటి వాష్రూమ్స్ కానీ, హాల్స్ కానీ, ఫర్నిచర్ కానీ, ఇటాలిక్ బండలు పెట్టి ఈ యొక్క కింద పాలిష్ బండలు ఏవైతే ఉన్నాయో ఇటాలిక్. ఇది కిచెన్ అనమాట. కిచెన్ మోడర్న్ కిచెన్, అద్భుతంగా తయారు చేశారు. అసలు నవ్వుతున్న భవిష్యత్తు లేడీస్ చాలా లైక్ అవుతుంది. ఇకపోతే ఫస్ట్ ఫ్లోర్కి మీకు తీసుకు ఇది ఫస్ట్ ఫ్లోర్కి మనం వెళ్తున్నాం. మెట్ల మార్గం గుండా, లిఫ్ట్ కాదు, లిఫ్ట్ ఆల్రెడీ ఉంది. మెట్ల నుంచి వెళ్తే కదా టోటల్గా అర్థమయ్యేది. ఇది ఇది ఫస్ట్ ఫ్లోర్ అనమాట. ఫస్ట్ ఫ్లోర్ చూసిన వెంటనే కూడా చాలా ఆహ్లాదంగా పెద్ద హాల్ చూసారా, సోఫా సెట్, దాని ఆనుకునే బెడ్రూమ్. బెడ్రూమ్ కూడా ఎంత విశాలం అంటే మాస్టర్ బెడ్రూమ్ అంటారు. ఈ మాస్టర్ బెడ్రూమ్లో చాలా నీట్గా చాలా చక్కగా డిజైన్ చేసుకున్నారు. వాళ్ళ టేస్ట్ తగ్గట్టు చాలా అద్భుతంగా ఉంది. నాకైతే బాగా నచ్చింది. మీరు ఈ యొక్క ఇల్లుని సొంతం చేసుకోవాలంటే నిజంగా అదృష్టం ఉండాలి. మీరు తీసుకోండి ఆ డబ్బులుంటే. ఇది మాదాపూర్లో ఉంది ఈ యొక్క హౌస్. చక్కటి విల్లా, విల్లా నంబర్ మొత్తం మీద ఒక టూ అండ్ హాఫ్ ఎకరా ఇది. వాటిలో టోటల్ విల్లాస్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ విల్లాస్. ఇది లెవెన్ నెంబర్ విల్లా. ఇది చూసారా, కర్టన్స్ అని వైట్ బాల్కనీ చూసారా, ఒక అద్భుతమైన ఆహ్లాదమైన వాతావరణం. హ్యాపీగా ఇక్కడ ఒక ఉయ్యాల, నీట్గా మంచి చైర్స్ వేసుకుని కూర్చుంటే చాలా బాగుంటుంది. ఇకపోతే మళ్ళీ లోన్ ఇది టోటల్ హాల్. దాని ఎదురుగుండా పూజా మందిర్.
పూజా మందిరం ఎంత బాగుంటుందంటే పూజా మందిరం కూడా అద్భుతంగా తయారు చేసుకున్నారు. ఈ పూజా మందిర్కి ఆనుకొని వాళ్ళ చిల్డ్రన్స్ రీడింగ్ రూమ్, హ్యాపీగా పిల్లలు ఇక్కడ చదువుకోవచ్చు. దానికి పక్కనే బెడ్రూమ్, ఒక బెడ్రూమ్ ఉంది. ఈ బెడ్రూమ్ హ్యాపీగా, ఈ బెడ్రూమ్లో కూడా చాలా చక్కగా నీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ కానీ ఫాల్ సీలింగ్ కానీ చాలా చక్కగా చేశారు. ఒక మాటలో చెప్పాలంటే చాలా బాగుంది, నీట్గా ఉంది, చాలా చక్కగా ఉంది. తనకి ఎందుకు అమ్మేస్తున్నారు అనేది పక్కన పెడితే వాళ్ళు ఇంకోటి కొనుక్కున్నారే దాన్ని అమ్మేస్తారు అంతే తప్ప దాని గురించి ఇంకోటి లేదు. ఇక పోతే సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నాం. సెకండ్ ఫ్లోర్లో కెమెరా రన్ అవుతుంది, ముఖ్య మార్గం గుండానే పోతున్నాం. ఇది సెకండ్ ఫ్లోర్. సెకండ్ ఫ్లోర్కి మిమ్మల్ని తీసుకెళ్తాను. సెకండ్ ఫ్లోర్ ఆనుకొని థియేటర్, వాహ్ మామూలు హోమ్ థియేటర్. ఇక సినిమా హాల్ని మరిపించే ఒక అద్భుతమైన సినిమాలు చూసుకోవచ్చు ఈ తెరపై. ఇక బయటకు వద్దాం. జిమ్, ఇది ఎవరికైనా కావాలి కదా, పక్కన చిన్న బారు, అది కూడా చాలా బాగుంటుంది అనమాట. ఒక లగ్జరీ లైఫ్ని అనుభవించాలి అని అనుకుంటే ఇటువంటి విల్లాని తీసుకోవచ్చు, తీసుకోవాలంటే ప్రైస్లో ఉన్నాయి. లగ్జరీ జీవితాన్ని అనుభవించాలనుకుంటే ఒక అద్భుతమైన విల్లా. ఈ విల్లా మీరు సొంతం చేసుకోవాలనుకుంటే మాకు కాంటాక్ట్ అవ్వండి, మీకు అన్ని విధాలుగా మేము గైడ్ చేస్తాం. డైరెక్ట్ విల్లా దగ్గర తీసుకెళ్తాం. సింగిల్ సింగిల్ పేమెంట్తో క్లోజ్ చేసుకుంటే ఇంకా మహా అద్భుతంగా. ఇది బయట టెర్రస్ పైన చూసారా, అన్ని విల్లాస్ ఉన్నాయి. సిటీ కానుకొని చాలా చక్కటి విల్లా ఇది, మీ సొంతం చేసుకోండి. Thank you so much.